హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నా అండి. నేనైతే మీషో నుంచి. ఇక మనకు ఇప్పుడు ఏదైనా పెరుగు మిగిలింది అనుకోండి, మూతల్లా కావాలి కదా. పెరుగు కంపల్సరీ, పాలకు కంపల్సరీ మూతలు పెడతాం కదా ఫ్రిడ్జ్లో. పెట్టినప్పుడు అటు ఇటు జరిగిపోతుంటాయి కదా. అందుకే నేను మీషో నుంచి ఒక ఇవి ఇట్లా ఇవి ఆర్డర్ చేసిన అండి. ఇవి ఇదండి ఈ మూతలు ప్లాస్టిక్. ఇవి ఎట్లా మూతలు పెట్టాలంటే ఇగో ఇది ఉంది కదా. ఇప్పుడు మనకు ఇది ఫ్రిడ్జ్లో పెడితే దీని వాసన అన్నిటికీ పట్టేస్తుంది, పాలకు కానీ ఏ దానికైనా పడుతుంది కదా. అందుకే నేను ఇగో ఇది ఇట్లాంటి మూతలు ఆర్డర్ చేసిన. ఒక్కదానికి ఒకటి స్మెల్ పట్టకుండా మంచిగా ఎంత బాగుంటుందండి. ఇట్లా పెట్టవచ్చు మనం ఎంత బాగా. ఇట్లాంటి నాకు ఎన్ని వచ్చినాయంటే 5 వచ్చినాయండి, 5 మూతలు వచ్చినాయి. మనకు ఏ కూర ఒకదానికి ఒకటి స్మెల్ పట్టకుండా, మూతలు పెట్టినా కూడా అటు ఇటు జరగకుండా ఎంత బాగుంది చూడు. ఇది పెరుగు మనం ప్యాకెట్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అట్లనే పెడతాం కదా, అట్లా పెట్టకుండా ఒక దాంట్లో పెట్టి మంచిగా ఇట్లా ఇది చేయొచ్చండి. ఇక గ్లాస్ కూడా చిన్న గ్లాస్, ఇది చిన్న మూత. దీంట్లో ఏమన్నా పెట్టినాం అనుకోండి మనం, పాలు కానీ ఏమన్నా కానీ మిగిలిన పెరుగు కానీ ఏదో కానీ ఇట్లా పెట్టవచ్చు. ఇట్లా ఇట్లా మూతలు చిన్న చిన్న మూతలు అటు ఇటు పక్కకు పడకుండా మంచిగా పెట్టవచ్చు. ఇక పెద్ద మూత మనకి ఏమైనా కూర మిగిలింది అనుకోండి, కూర మిగిలితే ఒకదానికి ఒకటి స్మెల్ పట్టకుండా మనం ఏం చేయాలంటే ఇగో ఇట్లా పెట్టేసేయాలి. దీనికి మూత అన్నం కానీ కూర కానీ పాలకు జల్ది పడుతుంది, ఏదైనా స్మెల్ అనేది పాలకు తొందరగా పడుతుంది. అందుకే ఇట్లాంటి మూతలు ఇగో ఇట్లా అటు ఇటు జరగదు, ఏం జరగదు, ఇది మంచిగా ఉంటుంది. ఇట్లా ఎంత బాగుంటుంది. మీరు కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. ఇట్లా ఎంత బాగుంది చూడండి. ఇగో ఇట్లా అస్సలు కదలదు, కింద ఇట్లా పడ్డా కూడా ఏం కింద కూడా ఇట్లా ఫ్రిడ్జ్లు కూడా ఖరాబ్ కాదు మనకు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇగో ఇది దీంట్లో పాలు మిగిలినాయి అనుకోండి, పాలు మిగిలితే మనం ఇట్లా పెట్టేయాలి. ఇది మూత మనకి ఏ కూర మిగిలినా కూడా మూతలు సరిగ్గా దొరకవు కదా టైంకు. ఇవి ఆర్డర్ చేసుకోండి మీరు కూడా మూతలు ఇట్లా ఆర్డర్ చేసుకొని కావాలంటే లింక్ పంపుతామని మీకు లింక్ పంపిస్తాను, మెసేజ్ పెట్టండి కావాలి మీషో నుంచి. ఇట్లా ఇట్లా ఎంత బాగా వచ్చినాయి చూడండి. మీకు నచ్చితే కూడా మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. ఎంత బాగుంది చూడండి మూతలు, ఒకదానికి ఒకటి స్మెల్ పట్టకుండా. పాలకు ఎక్కువ పడతాయి, పాలకైతే ఎక్కువ పడతాయి. ఏదైనా కూర ఉన్నా కూడా దీని పాలకు కానీ పెరుగు కానీ దీనికి వాసన ఒకదానికి ఒకటి స్మెల్ పట్టకుండా ఇట్లాంటి మూతలు ఆర్డర్ చేసుకొని మీషో నుంచి. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.